అమ్మవారి అనుగ్రహముచే స్వామివారి అనుగ్రహముచే దివ్యముగా భవ్యముగా కార్యక్రమములు జరగాలని అమ్మ పాదములకు నమస్కారములు చేయుచు అమ్మవారు స్థిరంగా కూర్చోవాలని కోరుతున్నాము.
అమ్మవారి అనుగ్రహముచే స్వామివారి అనుగ్రహముచే దివ్యముగా భవ్యముగా కార్యక్రమములు జరగాలని అమ్మ పాదములకు నమస్కారములు చేయుచు అమ్మవారు స్థిరంగా కూర్చోవాలని కోరుతున్నాము.
స్థిరో భవ
స్థిరో భవ
వరదో భవ
వరదో భవ
సుముఖో భవ
సుముఖో భవ
సుప్రసన్నో భవ
సుప్రసన్నో భవ
స్థిరాసనం కురు.
స్థిరాసనం కురు.
తమలపాకులు తీయండి. ఎక్కడక్కడ దండం పెట్టుకొని అమ్మవారికి అనండి. ఓం కాత్యాయనాయ
ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి
విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్.
తన్నో దుర్గి ప్రచోదయాత్.
తన్నో దుర్గి ప్రచోదయాత్.
తన్నో దుర్గి ప్రచోదయాత్.
అందరు ఇట్లా చిన్ముద్ర పెట్టుకోండి. చిన్ముద్ర కొబ్బరికాయ పెట్టు, చిన్ముద్ర ఇట్లా పెట్టుకోండి. ఓం అస్య శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర మాలా మహామంత్రస్య వశిన్యాది వాగ్దేవతా ఋషయ అనుష్టుప్ ఛందః శ్రీ లలితా పరా భట్టారికా మహా త్రిపుర సుందరీ దేవత ఐం బీజం క్లీం శక్తి సౌకీలకం మమ సర్వాభీష్ట ఫల సిద్ధ్యర్థే ధ్యాన వినియోగ ఐం అంగుష్టాభ్యాం నమః. ఇలా అనండి. ఇలా నేను చేసినట్టు చేయండి. ఐం అంగుష్టాభ్యాం నమః, క్లీం తర్జనేభ్యాం నమః, సౌ మధ్యమాభ్యాం నమః, సౌ అనామికాభ్యాం నమః, క్లీం కనిష్ఠికాభ్యాం నమః, ఐం కరతలకర పృష్ఠాభ్యాం నమః, ఐం హృదయాయ నమః, క్లీం శిరసే స్వాహ, సౌః శిఖాయై వషటు, సౌః కవచాయ క్లీం నేత్రత్రయాయ వౌషటు, ఐం అస్త్రాయ ఫటు. ఓం భూర్భువస్సువరోమితి దిగ్బంధః ఇతి ధ్యానం. ఇది దిగ్బంధః ఇది ధ్యానం. అమ్మవారి ధ్యాన ముద్ర.
మీకు అలవాటు అయి ఉంటుంది అందరికి కూడా. ఇలా పెట్టేసేయండి. అమ్మవారి ధ్యాన ముద్ర, బ్రహ్మ ముద్ర, సృష్టి ముద్ర. ఓం సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్య మౌలిస్ఫుర తారానాయక శేఖరాశ్రితముఖే మాపీన వక్షోరుహాం పాణిభ్యామలిపూరరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థ రక్తచరణాం ధ్యాయే పరా అంబికాం అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణ చాపాం అణిమాదిభిరావృతామయూకైః ఆమిత్యేవ విభావయే భవానీం ధ్యాయే పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలితల సద్దేవ పద్మావరాంగీం సర్వాలంకారయుక్తాం సకలం అభయదాం భక్తనమ్రాం భవానీం శ్రీ విద్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం సకుంకుమ విలేపనామలక చుంబి కస్తూరికాం సమందహాసితే క్షణాం ససరచాప పాశాంకుశాం అశేషజనమోహినీమరుణమాల్య భూషోజ్వలాం జపాకుసుమ భాసురాం జపవిదౌ స్మరేదంబికాం.
నాయక శిఖరాం
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. అందరూ అనండి. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే.
ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే.
ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే.
ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే.
ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే.
ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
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 అక్కడ నుండి అమ్మవారి పాదాలు మీరు తాకినట్టు భావించి ఇలా చేతులు అనుకొని అమ్మవారి పాదాలకు కళ్ళకు అద్దుకోండి, నమస్కారం చేసుకోండి. శర్మ.